నీవురుగప్పిన నా దోషముల్ నిలువరించిన నీ కృప చూసి, నీవురుగప్పిన నా దోషముల్ నిలువరించిన నీ కృప చూసి, నివ్వెరపోయిన ప్రతివాది ఎదుట నీ పవిత్రతకు ప్రతీకగా చేసి, నివ్వెరపోయిన ప్రతివాది ఎదుట నీ పవిత్రతకు ప్రతీకగా చేసి, విజయ మకుటము నాకిచ్చవు, విజయ మకుటము నాకిచ్చవు. జయశీలుడా జయభేరి మ్రోగించితివి, ప్రతి వత్సరం కనువిందు చేసితివి. జయశీలుడా జయభేరి మ్రోగించితివి, ప్రతి వత్సరం కనువిందు చేసితివి.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? కలవరపడకండి. ఆయన పిల్లలైన మనం ఎప్పటికీ ఎన్నటికీ క్షేమంగానే ఉంటాం. ఈ కరువు, కన్నీళ్ళు, కలవరాలు కొద్ది దినాలే. కారణం, నీవు ఆరాధించే దేవుడు క్షేమాధారుడైన దేవుడు. క్షేమానికి నీ దేవుడు ఆధారం. ఆయన ఆధారం చేసుకుని బ్రతుకుతున్న నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికైనా క్షేమం ఇస్తారు? ఎప్పటికీ ఎన్నటికీ చెల్లి, తమ్ముడు, అన్నయ్య, ప్రియ అక్క, మనం, మన కుటుంబాలు, మన పిల్లల పిల్లలు ఎప్పటికీ ఎన్నటికీ క్షేమంగానే ఉంటాం. నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే నిన్ను నీ పిల్లల పిల్లలను వెంబడించునుగాక. మంచిది. ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారా?
కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఈ సంవత్సరం లోపు కనీసం ఒక్కసారైనా బైబిల్ చదివి పూర్తి చేయాలి. క్రమం తప్పకుండా రోజుకొచ్చి 2 అధ్యాయాలు, 3 అధ్యాయాలు, 5 మీ అనుకూలతను బట్టి సంవత్సరంలోపు పూర్తి చేసేటట్లుగా నడుం కట్టుకొని దినదినం ఆసక్తిని రేపుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానించండి. మంచిది. నిన్నటి దినం అందించబడిన వర్తమానం కొన్ని వేల మంది ప్రజలు విని వందల కొలది ప్రజలు కామెంట్ చేశారట. మెట్టుకు బిడ్డలు ఒక 3 కామెంట్స్ నాకు అందించారు. సో ఆ కామెంట్స్ చేసినటువంటి బిడ్డలందరికీ మరొకసారి పేరు పేరున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. సిస్టర్ సౌందర్య, ప్రైజ్లాడ్ అయ్య గారు, గత జూన్ మాసంలో మీరు చెప్పిన ఒక మెసేజ్ విన్నాను. మిగతా 6 నెలల్లో ఒక అద్భుతం చూస్తావు అని మీరు చెప్పినప్పుడు నేను ఆ విషయాన్ని బట్టి విశ్వాసంతో ప్రార్థన చేశాను. నాకు వివాహమై 8 సంవత్సరాలు అవుతుంది. అదే జూన్ మాసంలో దేవుడు నాకు గర్భాన్ని తెరిచారు. ఈ రాబోయే 6 మాసాల్లో దేవుడు అద్భుతం చేస్తారు అని మీరు చెప్పారు. ఆ నోటి వాక్కును నేను విశ్వసించాను. అదే నెలలో దేవుడి గర్భం తెరిచారని బిడ్డ సౌందర్య, అమ్మ సౌందర్య, దేవుడు నిన్ను, మీ యజమానుణ్ణి, పుట్టబోయే బిడ్డని నిశ్చయంగా దేవుడు ఆశీర్వదించునుగాక. పుట్టబోయే బిడ్డ బహుతరాలకు ఆశీర్వాద కారణంగా, దేశ దేశాలకు దీవెన కారణమైన బిడ్డగా ఆ బిడ్డను దేవుడు ఆశీర్వదించునుగాక. మీ తల్లి వంశంలో, మీ తండ్రి వంశంలో, భర్త వంశంలో ఎవరిని దీవించనంతగా పుట్టబోవు బిడ్డను నా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. అలాగే మరొక సహోదరి ప్రిన్సీ, దేవునికి మహిమ, అయ్యగారికి నా వందనాలు. నిజంగా దేవుడు ఈరోజు గుండెల్లో భయం పుట్టించాడయ్యా. మీ వాక్యం ద్వారా తెలిసి కూడా ఒక్కోసారి కోపంలో అలా మాట్లాడేస్తూ ఉంటాను. దేవుడు మీ ద్వారా నన్ను గద్దించాడు. నా లోపం సరిచేసుకోవటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. మరి ఎప్పుడు అలా మాట్లాడకుండా ఉండేలాగున నా కోసం ప్రేయర్ చేయండి అయ్యా. వందనాలు. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. తల్లి ప్రిన్సీ, ప్రైజ్ the lord. నిజమే, కోపంలో సహజ సిద్ధమే అది.
అయినా దేవుని బిడ్డలం, కోపం వస్తే బిడ్డలను కొట్టాలి కానీ కొట్టవచ్చు, తప్పులేదు. కోపం వస్తే బెత్తం వాడవచ్చు కానీ శపించకూడదు. ఆ శాపపు మాటలు నేను పలికానని నా గుండెల్లో భయం పుట్టిందని వాక్యానికి స్పందించిన ఆ మంచి హృదయం దేవుడు మీకు ఇచ్చినందుకు నిండు మనసుతో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. Thank you తల్లి. ఆఖరిగా ఎంతోమంది కామెంట్స్ చేశారట. అయితే ఆఖరిగా ఒక కామెంట్ ఈరోజు వర్తమానానికి నన్ను పురికొల్పింది. అయ్యా, మేము గత 14 సంవత్సరాలుగా కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. నాకు ముగ్గురు కుమారులు, వారు ఇవాళ క్షేమంగా ఉన్నారు అంటే అది దేవుని కృప, మా కుటుంబ ప్రార్థన వలనే. బా ఉషారాణి, ఉషారాణి, ఉషారాణి అమ్మా, ఉషారాణి, thank you తల్లి. గడిచిన 14 సంవత్సరాల నుండి కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. నాకు ముగ్గురు కుమారులు, ముగ్గురిని దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు మేము క్షేమంగా ఉన్నామంటే దేవుని కృప. రెండోది కుటుంబ ప్రార్థన. చూసారా కుటుంబ ప్రార్థన యొక్క గొప్పతనం. ఈరోజు కుటుంబ ప్రార్థనను గూర్చే మీతో వర్తమానం పంచుకోమని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని పురికొల్పారు. అయితే దానికి ముందుగా 2-3 ప్రకటనలు ఉన్నాయి. 12, 13 తారీఖుల్లో మన మెదక్ చర్చిలో మీటింగ్స్ ఉన్నాయి. ప్రాముఖ్యంగా 14వ తారీఖు సంక్రాంతి పబ్లిక్ హాలిడే కదా, ఆ దినం కుటుంబాల క్షేమం కొరకై మన కుటుంబాల్లో క్రమం తప్పకుండా కుటుంబ ప్రార్థనలు జరిగేటట్లుగా కుటుంబాల క్షేమం కొరకై ఈ నూతన సంవత్సరపు కుటుంబాల క్షేమం కొరకై ప్రత్యేకమైన ప్రార్థన కూటం ఏర్పాటు చేశాం. లైవ్ అందించబడుతుంది, వినండి, ఆశీర్వదించబడండి. 20, 21 తారీఖుల్లో మొగల్తూరు వస్తూ ఉన్నాను. 26, 27 నందిగామలో మీటింగ్స్ ఉన్నాయి. మంచిది. ఈరోజు బుధవారం కదా, సాయంత్రం 7 గంటలకి అపోస్తులైన పౌలు వారి సువార్త దండయాత్ర మీద ఆఖరి వర్తమానాలు, ఓ దివ్యమైన వర్తమానం ఈ రాత్రి ప్రభు మన కొరకు సిద్ధపరిచారు. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. మంచిది. క్రైస్తవ కుటుంబానికి కుటుంబ ప్రార్థన వెన్నెముక. కుటుంబంగా కలిసి ఆరాధించటం అది క్రైస్తవ కుటుంబానికి ఎంతైనా ఎంతైనా దీవెన. వ్యక్తిగతంగా ప్రార్థించుకుంటాం అవసరం, సంఘానికి వచ్చి ప్రార్థించుకుంటాం అవసరం. వీటితో పాటు కుటుంబంగా కలిసి ప్రార్థించుకోవటం కుటుంబానికి అత్యవసరం, అత్యవసరం.
కుటుంబ ప్రార్థనలో దాగి ఉన్న 7 దివ్యమైన ఆశీర్వాదాలు. నిజమే, సహోదరి ఉషారాణి చక్కటి కామెంట్ తను తెలియచేశారు కదా. గడిచిన 14 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా క్రమం తప్పకుండా కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉన్నామని. నిజమే, మా చిన్నతనంలో మా తల్లికి తండ్రికి ఉన్న ఓ దివ్యమైన అలవాటు, సాయంత్రం 7:05కి రేడియోలో వాక్యం వచ్చేది కదా. 7:45 వరకు రేడియోలో వాక్యం వినేవాళ్ళం. 7:45కి కుటుంబ ప్రార్థన స్టార్ట్ అయ్యేది. అఫ్కోర్స్ 8:30, 9 వరకు ఆ రోజుల్లో కుటుంబ ప్రార్థన జరిగేది. అలాగని రోజు 2 గంటలు కుటుంబ ప్రార్థన చేసుకోమని కాదు, మినిమం అర్ధగంట, అవకాశం ఉంటే గంట, ఇంకా దాటినా పర్వాలేదు. అయితే పిల్లల చదువులు ఉంటాయి కదా, కుటుంబ ప్రార్థనలో పిల్లలకు విసుగు రాకుండా ఉండునట్లుగా నేను ఈ మాట చెప్తూ ఉన్నాను. పిల్లలంతా సెటిల్ అయిపోయారు, ఏం పెద్ద వ్యాపకాలు ఏమి లేవు, చదువు ఇవేవి లేవు అని అంటే గంటన్నర 2 గంటలు చేసుకున్నా తప్పేమి లేదు. కానీ పిల్లలు ఉన్నప్పుడు అర్ధగంట గంటలోపే కుటుంబ ప్రార్థన ముగించుకోండి, మంచిది. కుటుంబ ప్రార్థన ద్వారా మనం పొందుకునే 7 దివ్యమైన ఆశీర్వాదాలు. నంబర్ 1, కుటుంబ ప్రార్థన దేవుని సన్నిధిని ఇంటిలో స్థాపిస్తూ ఉంది. విన్నారా? దేవుని సన్నిధిని మన ఇంటిలో స్థాపించే శక్తి, దేవుని సన్నిధి మన ఇంటిలో సంచరించేటట్లుగా చేయగలిగిన ఆ శక్తి కుటుంబ ప్రార్థనలోనే ఉంది. ఎలా? ప్రభువారు అంటారు కదా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామములో ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను. విన్నారా? విన్నారా ఈ మాట? ఎస్. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను. దేవుని సన్నిధిని మన ఇంటిలోకి దించగలిగిన శక్తి, దేవుని సన్నిధి మన ఇంటిలో సంచరించగలిగేటట్లుగా చేయగలిగిన శక్తి, పరలోకమందలి దేవుని సన్నిధిని భూమి మీద కుమ్మరించగలిగిన శక్తి కుటుంబ ప్రార్థనలో దాగుంది. ఇంటి యజమానుడా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా, నన్ను బయటోడిగా మీరు ఎంచుకోరు. మీ కుటుంబ సభ్యునిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కొడుకుగా నా చేతులెత్తి బ్రతిమలాడుకుంటున్నాను. నీ ఇంటికి పురుషుడా నీవే యాజకుడివి కావాలి. అమ్మా తల్లి, నువ్వు యాజకురాలివి కావాలి. పిల్లలారా, కుటుంబ ప్రార్థనకు అమ్మా నాన్న ఆహ్వానించినప్పుడు విసుక్కోకండి. ఏం ప్రార్థన మమ్మీ, నీకేం పని లేదా, అమ్మను కించపరుస్తూ మాట్లాడకండి. దేవుని సన్నిధిని భూమి మీద కుమ్మరించగలిగిన శక్తి కుటుంబ ప్రార్థనలో దాగుంది అన్న సంగతి మర్చిపోకండి.
ఎస్, మీరిద్దరు కలిసి ప్రార్థిస్తే దేవుడు మూడో వాడిగా మీ మధ్యలో ఉంటాడు. మీ ఇంట్లో నలుగురుంటే ఐదో వాడిగా దేవుడు మీ మధ్యలో సంచరిస్తాడు. ఇంట్లో ముగ్గురుంటే నాలుగో వాడిగా ఆత్మస్వరూపిగా దేవుడు మీ మధ్యలో సంచారం చేయటం ప్రారంభిస్తాడు. నెంబర్ 1, దేవుని సన్నిధిని స్థాపించేది కుటుంబ ప్రార్థన. రెండవది, కుటుంబంలో ఐక్యత, ప్రేమ, అనురాగం, చక్కటి అవినావభావ సంబంధం కుటుంబంలో ఏర్పరచగలిగింది కుటుంబ ప్రార్థనే. నిజమే, మనుషులం కదా, కుటుంబంలో మనస్పర్ధలు సహజమే. నేతి బీరకాయలో నెయ్యి ఉండదో అనేది ఎంత వాస్తవమో విన్నారా? నేతి బీరకాయలో నెయ్యి ఉండదో అనేది ఎంత వాస్తవమో, కుటుంబాలలో సమాధానం, ప్రేమ ఉండట్లేదు అనేది కూడా అంతే వాస్తవం. ఏ కుటుంబాల్లో చూసినా సైతానుగాడు పడగవిప్పి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు లేకుండా సాతాను చేస్తున్న దినాలు. ఎవరి ఇంటికి ఎవరి ఇంటి వారికి వారే శత్రు ప్రభు అన్నారు చూసారా? ఆ ఇంటి వారు వారికి శత్రువులు అయిపోతారని. ఈరోజు భార్యకు భర్త, భర్తకు భార్య, పిల్లలకు తల్లిదండ్రులు, తల్లిదండ్రులకు పిల్లలు, ఎవరికి వారు శత్రువులు అవుతూ ఉన్నారు. తమ్ముడు, చెల్లి, ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు కరువైపోయాయా? ఐక్యత కరువైపోయిందా? కుటుంబంలో ఐక్యత పుట్టించగలిగిన శక్తి కుటుంబ ప్రార్థనలో దాగుంది. ఎన్ని మనస్పర్ధలున్నా కుటుంబంగా కూడి ప్రార్థన చేసుకోవటం ప్రారంభించండి. అయితే కుటుంబ ప్రార్థన చేసుకునేటప్పుడు భర్తను ఎదురు పెట్టుకొని, మా ఆయన అస్సలు మంచోడు కాదయ్యా, మార్సునాయన, నేను కాబట్టి కాపురం చేస్తున్నా, ఇంకొక ఆడదైతే పొరపాటున చేయనే చేయదయ్యా, ఈ పాటికి 150 సార్లు విడాకులు ఇచ్చేదయ్యా అని భర్తను ముందు పెట్టుకొని తెలివి తక్కువ ప్రార్థన చేయకండి. అత్తను ముందు పెట్టుకొని, గయ్యాలి గంప నాయన, రాకాసిరంప నాయన, నేను కాబట్టి మా అత్త దగ్గర ఉండగలుగుతున్నా నాయన, ఇంకొక ఆడదైతే పొరపాటున ఉండలేదు నాయన, ఏసు నామంలో ఇప్పుడే మా అత్తను మార్సుదువు కాక, మార్సుదువు కాక అని అంటే నిన్ను మార్చేస్తా, జాగ్రత్త. జ్ఞానం, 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 జ్ఞానం. నేను ఎప్పుడు చెప్తా కదా ఈ మాట. సరే, ఆ ఐక్యత పుట్టించగలిగిన శక్తి కుటుంబ ప్రార్థనలో ఉంది. విచ్ఛిన్నమైపోతున్న కుటుంబాలను ఐక్యపరచగలిగిన శక్తి కుటుంబ ప్రార్థనలో ఉంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం.
అక్కడ ఆశీర్వాదం, శాశ్వత జీవం ఉంటుంది. ఐక్యత వస్తే ఆశీర్వాదం, శాశ్వత జీవం ఆ స్థలంలో కుమ్మరించబడుతుంది. కుటుంబ ప్రార్థన విడదీయదు, విడిపోయిన బ్రతుకులను కలపగలిగిన శక్తి కలిగింది. మూడవది, ఒక అద్భుతమైన మాట గుండెల్లో రాసుకోండి. గుండెల్లో ఈ మాట రాసుకోండి. పిల్లల ఆత్మీయ భవిష్యత్తుకు బలమైన పునాది. పిల్లల ఆత్మీయ భవిష్యత్తుకు, వినండి మాట, భవిష్యత్తుకు కాదు, పిల్లల ఆత్మీయ భవిష్యత్తుకు బలమైన పునాది కుటుంబ ప్రార్థన. నాకు ఈ మాట చెప్తుంటే ఒళ్ళు పులకరిస్తూ ఉంది. నీ పిల్లలు భవిష్యత్తులో మంచి ఆత్మీయులు కావాలి అని కోరుకుంటున్నావా? ఈరోజు నీ ఇంట్లో ఉన్నారు, నీతో పాటు ఉన్నారు కాబట్టి కాస్త భయంతో, భక్తితో, అమ్మో అమ్ముంది, నానున్నాడు, భయంతో బ్రతుకుతున్నారు. అయితే ఆ భయం కొంతకాలమే ఉంటుంది. నేనంట, చిన్నతనం నుంచి బిడ్డలను కుటుంబ ప్రార్థనలో నువ్వు పెంచితే రేపు ప్రపంచంలో ఉద్యోగ నిమిత్తం ఎక్కడికి వెళ్ళినా ఆ ఆత్మీయ విలువలను కోల్పోరు. భవిష్యత్తులో కూడా వాళ్ళు ఆత్మీయులుగానే బ్రతుకుతారు. నీ పిల్లల ఆత్మీయ భవిష్యత్తుకు రేపు భవిష్యత్తులో వాళ్ళు ప్రార్థనా పరులై, దేవునికి భయపడువారై, దేవునికి లోబడువారై, పరిశుద్ధత కలిగి వాళ్ళు మంచి ప్రార్థనా పరులుగా బ్రతుకుతూ వారి పిల్లలను ప్రార్థనా పరులుగా, వాళ్ళ పిల్లలను వాళ్ళు ప్రార్థనా పరులుగా మార్చేటట్లుగా అలాంటి మంచి ఆత్మీయ భవిష్యత్తునిచ్చే స్థలం కుటుంబ ప్రార్థన బలిపీఠం. పడిపోయిందా ఇంట్లో కుటుంబ ప్రార్థన బలిపీఠం? ఇందాక ఆ చెల్లి చెప్పిందే, 14 సంవత్సరాల నుంచి కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం. Thank you తల్లి. తమ్ముడు, కుటుంబంలో కుటుంబ ప్రార్థన బలిపీఠం పడిపోయిందా? ఈ 2026 సంవత్సర ప్రారంభం నుంచే పడిపోయిన కుటుంబ ప్రార్థన బలిపీఠాన్ని తిరిగి కట్టుకోవటం యేసు నామములో ప్రారంభించుదువుగాక. నాలుగవది, కుటుంబ ప్రార్థన శాపాలను, సమస్యలను, శాపపు కాడిని విరగ్గొడుతుంది. విరగ్గొడుతుంది. ఎలా? ఎందుకు? అద్భుతం, విలువైన మాట. ఫస్ట్ పాయింట్ మనం విన్నాం కదా, కుటుంబ ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని సన్నిధి దిగి వస్తుందని. అవును, దేవుని సన్నిధి ఏం చేస్తుంది? లేఖనాల్లో రాయబడిన మాట, యెహోవా సన్నిధిని పర్వతములు మైనములాగా కరిగిపోతున్నాయి. ఒకవేళ నీ సమస్య పర్వతం అంత పెద్దదైనా, రాయంత జటిలమైన, పర్వతం లాంటి పెద్ద సమస్యను మైనంలాగా కరిగింపు చేసే శక్తి కుటుంబ ప్రార్థనలో దాగుంది.
పర్వతం లాంటి సమస్య మైనంలాగా కరిగింపచేసే శక్తి కుటుంబ ప్రార్థనలో ఉంది. అది తరతరాల శాపమైన ఆ శాపపు కాడిని కుటుంబ ప్రార్థన విరగ్గొడుతుంది. ఐదవది, పిల్లలకు కుటుంబానికి రక్ష, కంచె, కాపుదల, భద్రత, దుష్టుడు ముట్టకుండా కుటుంబానికి రక్షణ కవచం. కుటుంబ ప్రార్థనకు మించి మరొకటి ఏముంది? ఎంతోమంది భక్తులు చెప్తారు, కుటుంబ ప్రార్థన జరిగే కుటుంబాల చుట్టూత దేవదూతలు సంచరిస్తున్నట్లు ఆ దర్శనంలో గ్రహించిన వాళ్ళు. ఆ భక్తి కలిగిన కుటుంబాల మీద దాడి చేయటానికి కొంతమంది దొంగలు వస్తే ఆ ఇంటి చుట్టూతో కాంపౌండ్ ఉన్నట్లుగా, బాబో ఇంత దుర్భేద్యమైన కాంపౌండ్ ఉంది, ఆ కాంపౌండ్ మీద ఎవరో సంచరిస్తూ ఉన్నారు, పహారా కాస్తూ ఉన్నారు, ఆ ఇంట్లోకి వెళ్తే మమ్మల్ని ఇంక వెళ్ళక మునిపే ప్రాకారం దగ్గరే పట్టుకుంటారు కదా అని ప్రాకారాన్ని చూసి భయపడి పారిపోయారట. తెల్లారిన తర్వాత ఆ ఇంటి దగ్గరకు వచ్చి చూస్తే ప్రాకారం లేదు, సెక్యూరిటీ లేదు. ఏంటిది? ఆ తర్వాత తెలిసింది, వాళ్ళ ప్రార్థన వాళ్ళ ఇంటి చుట్టూత దుర్భేద్యమైన కోటగోడగా ప్రాకారంగా ఉందని. తమ్ముడు, చెల్లి, నీ కుటుంబానికి ప్రాకారం, నీ కుటుంబానికి కంచె, నీ పిల్లల చుట్టూత భద్రతనిచ్చేది కుటుంబ ప్రార్థన తప్ప మరొకటి ఏది కాదు అన్న సంగతి నువ్వు గ్రహించు. ఆరవది అద్భుతమైనది, మన ఇంట్లో కుటుంబ ప్రార్థన జరుగుతూ ఉంటే కుటుంబ ప్రార్థన జరుగుతున్న కుటుంబంలో నుండి ఆ గ్రామంలోకి, ఆ వీధిలోకి, ఆ పట్టణంలోకి, ఆ దేశంలోకి ఆత్మీయ శక్తి విడుదలవుతుంది. బాబోయ్, విన్నారా? నీ ఇంట్లో నుంచి ఆత్మీయ శక్తి విడుదలై అనేకులు స్వతంత్రులగునట్లుగా, అనేకులు విడుదల పొందినట్లుగా, అనేకుల బానిస బ్రతుకులను స్వతంత్రంగా మార్చగలిగిన శక్తి కుటుంబ ప్రార్థనలో ఉంది. దీనికి ఒక చిన్న ఆనవాలు చెప్పండి అయ్యా అంటారా? పేతురువారు చెరసాల్లో ఉన్నప్పుడు యెరూషలేములో ఒక ఇంట్లో ప్రార్థన జరిగింది. ఎవరింట్లో చెప్పండి? ఎవరింట్లో? మార్కు, యోహాను అను మార్కు, మారు పేరు కలిగిన మార్కున్నాడే, అదే మార్కు సువార్త రాశారే, ఆ భక్తుని ఇంటిలో ఆ రాత్రి కుటుంబ ప్రార్థన జరిగింది. అక్కడి నుంచి దేవుని శక్తి విడుదలై చెరసాలలో ఉన్న పేతురును దర్శించింది, సంకెళ్ళు తెంచింది. ఎస్, చెరసాలలో దాగి ఉన్నవాడిని, చెరసాలలో ఖైదీగా ఉన్నవాడికి విడుదలిచ్చి స్వతంత్రుడిగా మార్చింది. ఎక్కడి నుంచి బయలుదేరింది ఈ శక్తి?
మార్కు ఇంటిలో నుండి. తమ్ముడు, చెల్లి, నీ కుటుంబంలో కుటుంబ సభ్యులుగా కలిసి ప్రార్థన చేస్తే మీ గ్రామంలో త్రాగుడు బంధకాలలో ఎవరున్నారో వారి సంఖ్యలు తెంచబడతాయి. వ్యభిచారపు బంధకాల్లో ఎవరున్నారో, పేకాట బంధకాల్లో ఎవరున్నారో, గంజాయి బంధకాల్లో ఎవరున్నారో, మాదక ద్రవ్యాలకు బానిసలై జీవితాన్ని నాశనం చేసుకుంటూ బానిస బ్రతుకు ఎవరైతే బ్రతుకుతున్నారో నీ ప్రార్థన ద్వారా, కుటుంబ ప్రార్థన ద్వారా శక్తి విడుదలై వారిని స్వతంత్రులుగా మారుస్తుంది. గ్రామం ప్రభు సొంతం అవటానికి నీ ఇంటిని వేదికగా చేసుకుంటాడు. నేను చాలాసార్లు చెప్పాను, అత్తలూరు అనే ప్రాంతంలో మా అమ్మ నాన్న కుటుంబ ప్రార్థన ప్రారంభించారు. దేవుని కృప ఇద్దరు వ్యక్తులతో ప్రారంభించబడిన కుటుంబ ప్రార్థన 70 మంది అయ్యారు. ఆ తర్వాత ఓ పెద్ద సంఘం అయిపోయింది. విన్నారా? ఇద్దరితో ప్రారంభించబడిన కుటుంబ ప్రార్థన 70 మంది అయ్యారు. ఆ తర్వాత ఓ పెద్ద సంఘంగా మార్చబడింది. అంతమంది విడుదల పొందారు. ఎరిగి నీ కుటుంబంలో నుంచి ఆత్మీయ శక్తి విడుదలగున్నట్లుగా ఆఖరి మాట చెప్తాను. నీ కుటుంబాన్ని ఒక ఆధ్యాత్మిక కుటుంబంగా మార్చేది, ఆధ్యాత్మిక కుటుంబంగా ఒక కుటుంబాన్ని తీర్చిదిద్దే ఆ పునాది కుటుంబ ప్రార్థనే. నీ కుటుంబం అంటంతో వాళ్ళ ఆత్మీయులరా, అసలు వాళ్ళ కుటుంబమే ప్రత్యేకమైందిరా, ఆ కుటుంబాలను చూసి ఆత్మీయత నేర్చుకోవచ్చురా. ఓ కుటుంబాన్ని లౌకిక కుటుంబంగా కాక, శరీరానుసారమైన కుటుంబంగా కాక, లోకస్తుల కుటుంబాల వంటి కుటుంబాలుగా కాక, ఒక ఆత్మీయ కుటుంబంగా నీ కుటుంబాన్ని కట్టే పునాది కుటుంబ ప్రార్థన. అవును, కుటుంబ ప్రార్థన జరిగించుకునే ఏ కుటుంబమైనా ఆత్మీయ కుటుంబం కాక శరీరానుసారమైన కుటుంబం ఎలా అవుతుంది? లౌకికమైన కుటుంబం ఎలా అవుతుంది? రాగల కాలాల్లో కుటుంబ ప్రార్థన జరిగే కుటుంబాలలో నుండే ప్రవక్తలను దేవుడు పుట్టిస్తాడు. ఆ కుటుంబ ప్రార్థన జరిగే కుటుంబాలలో నుండే పాలకులను దేవుడు పుట్టిస్తాడు. ఆ కుటుంబ ప్రార్థన జరిగే కుటుంబాలలో నుండే ఏలికలను దేవుడు పుట్టిస్తాడు. నేను ఎప్పుడూ అంటా కదా, క్రైస్తవ యవ్వన బిడ్డలైతే ప్రవక్తలన్నా కావాలి, పరిపాలకులన్నా కావాలి, రూలర్స్.
ప్రపంచాన్ని తలకిందులు చేసే యాజక తరమైనా కావాలి, లేదా బ్యూరోక్రాట్స్, గెస్టెడ్ ఆఫీసర్స్, ఉన్నత స్థాయిలో, ఉన్నత స్థాయిలో ప్రపంచాన్ని శాసించే రాజ్యాంగాలను రాసే గొప్ప వ్యక్తులుగా దేవుడు మార్చాలి. అలాంటి వ్యక్తులుగా మార్చాలి. వాళ్ళని లేవనెత్తే స్థలం కుటుంబ ప్రార్థనే. తమ్ముడు, చెల్లి, ఈ 2026 సంవత్సరం దేవుడు బలపరిస్తే ఒక్కరోజు కూడా మిస్ కాకుండా కుటుంబ ప్రార్థన చేసుకుంటారా? కుటుంబ ప్రార్థన చేసుకుంటారా? పడిపోయిన నీ ప్రార్థన బలిపీఠాన్ని తిరిగి కట్టటానికే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మీకు తెలుసా, ఓ సహోదరి శ్యామల, మేబీ కొంచెం పేరు అటు ఇటుగా నేను చెప్పొచ్చు. ఆ సహోదరి ఒకసారి నేను లైవ్లో కూడా చెప్పాను, తనకు ముగ్గురు కుమార్తెలు వేరే వేరే స్థలాల్లో ఉంటారు చదువు నిమిత్తం. ఆ తల్లి ఏం చేసిందో తెలుసా, ప్రతిరోజు సాయంత్రం కుమార్తెలకు ఫోన్ చేసి ఫోన్లో కాన్ఫరెన్స్లో ముగ్గురు నలుగురు కలిసి కుటుంబ ప్రార్థన చేసుకుంటారు. కుటుంబ ప్రార్థన, మేబీ కోయంబత్తూర్ ఎక్కడో కుటుంబ ప్రార్థన చేసుకుంటారు. ఆ తల్లులకు తెలుసు కుటుంబ ప్రార్థన యొక్క విలువ. 7 శ్రేష్టమైన ఆశీర్వాదాలు కుటుంబ ప్రార్థనలో దాగి ఉన్నాయి. తమ్ముడు, చెల్లి, పడిపోయిన కుటుంబ ప్రార్థన బలిపీఠాన్ని వర్తమానం విన్న తర్వాత తప్పకుండా కట్టుకొని చనిపోయే ఆఖరి క్షణం వరకు కుటుంబ ప్రార్థన చేసుకుంటూ కుటుంబ ప్రార్థనలో కుటుంబాన్ని కట్టుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ వర్తమానం అనేకులకు షేర్ చేయండి. వారు విని కుటుంబ ప్రార్థన చేసుకోవటానికి దేవుడు వారిని బలపరచునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం. ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబం, ఎన్ని వేల మంది ఈ వాక్యం వినబోతున్నారో, వింటున్నారో, యేసు నామం పేరిట ఆ కుటుంబాలన్నీ కుటుంబ ప్రార్థన జరిగించుకునుగాక. ప్రతి ఇంటిలో కుటుంబ ఆరాధన మీరు జరిగించండి. కుటుంబాలుగా ప్రతి దినం కూడుకొని మిమ్మల్ని సేవించినట్లుగా ఒక్కొక్క కుటుంబాన్ని మీరు బలపరచుదురుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట బిడ్డలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.